Hello friends, I'm Dr. Narasimhaswamy. ఈరోజు శ్రీ స్వరాజ్య భగవద్గీత నందలి మొదటి అధ్యాయం 17 నుంచి 20 వరకు శ్లోకాలు చెప్తున్నాను. కాశీ శ్లోకం 17. కాశ్యస్య పరమేశస్వ శిఖండీ చ మహారథ ధృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకీ చ పరాజిత. పరమేశస్వ శ్రేష్టమైన ధనుసు కల కాశ్యస్య కాశీరాజును మహారథ మహారథులకు శిఖండీత శిఖండియును ధృష్టద్యుమ్నుడును విరాటచ్చ విరాటుడను అపరిజిత జయింపబడని సాత్యకీచ సాత్యకీయును శంఖములను ప్రదద్మతి పూరించిరి. కాశీరాజు శిఖండి ధృష్టద్యుమ్నుడు విరాట సాత్వికులను శంఖములను పూరించిరి. ఎవరెవరి వృత్తులను వారు సాధించిరి. విశేషార్థము: కాశీరాజ ధృష్టద్యుమ్న విరాట సాత్యకి ద్రుపద ద్రౌపదేయ సౌభద్ర వృత్తుల అంతరార్థము ఎరిగినవాను శిఖండి ఉత్పత్త్యర్థము తెలుపుడు. శిఖాభిరగ్ర భాగైర్ధీయతే చలతీతి శిఖండి బిజ్ విహయా సాగతౌ. శిఖాది అగ్రభాగై కొనభాగములచే ధీయతే చలతి కదులునది ఇది శిఖండి. బహిరంత కుంభకము లేకత్వమున సహజ కుంభకం ఏర్పడినప్పుడు రేచక పూరకముల కొనలు 25 అంగుళములకు కూడా తక్కువగా ఆడునట్టి స్థితియే శిఖండి. ఇట్టి బ్రహ్మానుభవము పొందు వరకు శ్రవణము చేయుచుండగా ప్రకృతి సంబంధమగు స్త్రీ ఆత్మ అనుభవము నుండి శ్రవణ బలముచే బోధించు శక్తి కలిగినప్పుడు పురుషుడు. ఇట్టి పురుషత్వముచే మోక్షమనేది బ్రహ్మ భీష్ముడు సహితం మిథ్య అని నిశ్చయమగును. ఇదే భీష్మ పతన హేతువు. 18వ శ్లోకం. ద్రుపదౌ ద్రౌపదేయచ్చ సర్వసా పృథివీపతే సౌభద్ర మహాబాహు శంఖాన్ దద్మౌ కృతక్. పృథివీపతే ఓ ధృతరాష్ట్ర, ద్రుపదచ్చ ద్రుపదుడను ద్రౌపదేయచ్చ ద్రౌపదీ తనయులను మహాబాహు దీర్ఘబాహుడైన సౌభద్రచ్చ అభిమన్యుడను సర్వస యోధులందరూ పృథక్ పృథక్ వేరువేరుగా శంఖములను దద్మన్ పూరించిరి. ద్రుపదుడు, ద్రౌపదేయులు, అభిమన్యుడు మొదలైన యోధులందరూ వేరువేరుగా తమ తమ శంఖములను పూరించిరి. సఘోషో దాత్రరాష్ట్రాణాం హృదయాని నీయధారయత్ నభ చ పృథివీం చైవ తుములోవ్యను నాదయన్. తుముల సంకులములైన సహ ఆ ఘోష శంఖధ్వని సవస్య ఆకాశమును పృథివీచ భూమిని వ్యనునాదాయ ప్రతిధ్వనింపచేయుచు దాతరాష్ట్రాణం దుర్యోధనాదుల యొక్క హృదయములను వ్యదారయత్ భేదించెను. పాండవ సైన్యం నుండి బయలు వెడలిన ఆ శంఖముల రావమును భూమి ఆకాశములు నిండినవై దుర్యోధనాదుల హృదయమును భేదించెను. విశేషార్థము: కౌరవసేన నుండి వచ్చిన సింహనాదాది శబ్దములు తూముల మూలములయ్యెను. అంతే పాండవసేన నుండి వెలువడిన శంఖనాదాది ధ్వనులు మలిన జీవుడగు ధృతరాష్ట్ర సంబంధులు హృదయములను పగలగొట్టెను. కర్మోపాసన కాండలను నమ్ముకున్న విశిష్ట వృత్తులు జ్ఞానబోధ వినినచో శిథిలమగును. అత వ్యవస్థితాన్ దృష్ట్యా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజ ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యమిదమహ మహిపతే. మహిపతే ఓ ధృతరాష్ట్ర, అద అత పిమ్మట శస్త్ర సంపాతే శస్త్రములను పడుట ప్రవృత్తే స్థితి సతి ప్రవర్తించబగుచుండగా కపిధ్వజ హనుమధ్వజుడు అయిన పాండవ అర్జునుడు వ్యవస్థితాన్ వ్యవస్థ చేయబడిన ధార్తరాష్ట్రాన్ దుర్యోధనాదులను దృష్ట్యా చూసి తను ఇంటిని ఉద్యమ్య ఎక్కుపెట్టి తదా ఆ సమయమునందు హృషీకేశ ఇంద్రియ ప్రేరకుడగు కృష్ణునిచే ఇదం ఈ వాక్యమును అహ చెప్పెను. అంతలో శస్త్రములను పడుచుండగా అర్జునుడు దుర్యోధనాదులను చూసి ధనుస్సు ఎక్కుపెట్టి ఆ సమయమున కృష్ణునితో ఇట్లు చెప్పెను.
వ్యవస్థ శాస్త్రములచే నిరూపించబడిన నియమము. వ్యవస్థితులు శాస్త్ర నిరూపిత నియమములను చేయబడిన వారు. దుర్యోధనాదులు ఇట్టివారు. ఈ వ్యవస్థిత శబ్ద ప్రకారం చూచినచో హింసాన్విత యుద్ధము కాదని జ్ఞాన యుద్ధమని స్పష్టంగా తెలియచున్నది. కంపతే చలతీతి కపి, కపి చలనే కంపతే చలతి చలించున్నది కపి, కపి ఎప్పుడూనూ చలించున్నట్టి శ్వాసయే అర్జునుని కపికేతనము. సంకల్ప కుండలిని శ్వాస హనుల చలనమే హనుమంతుడు. విశేషార్థము. వ్యవస్థ శాస్త్ర నిరూపిత నియమము. వ్యవస్థితులు ఇట్టి నియమములు గల విశిష్టులు దుర్యోధనాదులు. కంపతే చలతి ఇతి కపి, కపి చలనే కంపతే చలతి చలించున్నది ఇతి కపి, కపిధ్వజుడు చలించున్నట్టి కేతనం కలవాడు. సంకల్ప కుండలిని శ్వాస హనువుల చలనమే హనుమంతుడు. ఇంతవరకు ఈరోజు. నెక్స్ట్ 21, 22, 23, 24, 25 శ్లోకములు చెప్తాము. ఈ స్వరాజ్య భగవద్గీత అనున్నది ఒక విశిష్టమైన పుస్తకం కాదు. ఆ స్వధర్మము గురించి తెలుపునట్టు ధర్మము. మొదటి పేజీ. సర్వమత సమన్వయ స్నానభావ ధ్యాన ప్రక్రియ అనున్నది దేవుడు సచ్చిదానంద సర్వవ్యాపకుడు. ఇది అన్ని మతముల సమ్మతము. మొదట వారి వారి మత నిర్దేశిత ప్రార్థన చేయుడు, మరలా శ్వాసనిష్ట చేయుడు, ఆ తదుపరి ఆ ఆత్మనిష్ట సలుపుడు. ప్రతి మానవుడు శ్వాస మనసు కలిగి ఉన్నాడు. కావున ఈ ధ్యాన ప్రక్రియ అన్ని మతముల వారికి అన్వయించును. గురుపదేశము. పద్మాసనము లేక సుఖాసనం వేసుకుని శరీరమును సల్లుగా గాని బిర్రుగా గాని వంగి గాని నిలువున నిలువు గాని ఉంచక సమయంగా ఉంచవలెను. పెదవులను తెరుచుతూ గాని బిర్రుగా బిగబట్టి గాని ఉంచక నాలుక చలింప చేయక ఏ సంకల్పములను కొనక ఆడుచున్న శ్వాసపై నిఘా ఉంచుట వలన, తద్వారా కుండలిని గుర్తించుట వలన మనసు చలించదు, స్వభావమును మరచి స్వరూప ధ్యానమందును. దీనిని స్నానభావమందురు.
అప్పుడు దేవుని స్వరూపము బ్రహ్మానందమని తెలియును. తదుపరి తానే బ్రహ్మము, బ్రహ్మమే తానగుట పొందదగును. మనసు చలించిన శ్వాస ఆడును. సంకల్పములు లేనిచో ఆత్మశుద్ధి అగును. ప్రతివారు ఈ మౌన సముద్రము మానస ముద్రను గ్రహించి ముక్తి పొందవచ్చు. Snoham English. Common for all religions. God is eternal, omnipotent, blissful, and omnipresent. It is possible to realize self by adherence to Snoham and Satsang, inquiring self. Religion is meant to realize self. Precepts of teaching. Sit in a calm place, keep your body and head straight in natural state without leaning or bending. Close your eyes and lips. Do not move the tongue or moving tongue, and be in awareness of the moving breath. Benefit of thought flow. Slowly, the movement of the breath reduces, leading to manifestations of Kundalini, and it comes to a natural halt with the cessation of thought flow. This is called Snoham. It is not pranayama nor control of breath. Snoham will condition the mind to acquire purified sattva or Antarmukha Vritti, which will lead to realize self exhilaration in bliss or God consciousness and become self. True knowledge is to know one's own ignorance. Okay, that is the perception of the mind realization. Okay, please watch and share my knowledge. I am also to sit and develop my knowledge, Antarmukha Vritti. Okay, please share this knowledge to all the fellow members. Okay, thank you.